పట్టుకెళ్తాము.
కొంచెం డౌన్ చేయండి అన్న, కొంచెం ఫ్రంట్కి రా.
నాకు చనిపోవాలని డాక్టర్ చెప్పారు.
నాయుడు కొంచెం డౌన్ చేయవా?
నాకు వచ్చి కట్ చేసుకుంటారు హ్యాండ్స్.
నాయుడు డౌన్ చేయవా?
అప్పుడే మనం మెంటల్ కేర్ హాస్పిటల్ తీసుకెళ్తాము. ఈ పిల్లల్ని ప్రతి నెల మెడిసిన్స్ తీసుకొచ్చి మెంటల్ కేర్ హాస్పిటల్ తీసుకొచ్చి వాడుతున్నాము.
అదే హైలైట్ అవుతుంది, నోట్లోకి వెళ్ళిపోతుంది.
ఏది డాక్టర్ సలహా లేనిదే ఏది జరగదు. అది మాత్రం
ఏంటి సార్
తర్వాత ఇంటికి వెళ్ళిపోతాను అంటున్నారు. అది నా చేతిలో లేదండి. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఇస్తేనే ఆర్డర్స్ నేను పంపించగలను. వాళ్ళ ఆర్డర్స్ ఇవ్వలేదే వీళ్ళు ఇలా చేసినా కూడా నేను కౌన్సిలింగ్ చేయడం తప్ప నేను బలవంతంగా పంపించే అధికారం అయితే నాకు లేదండి.
ఈ జిల్లా పిల్లలు కాదు యాక్చువల్లీ వీళ్ళంతా.
వీళ్ళు వెస్ట్ గోదావరి వెళ్తాము.
కృష్ణా,
కొంచెం డౌన్ చేయండి అన్న, కొంచెం ఫ్రంట్కి రా.
నాకు చనిపోవాలని డాక్టర్ చెప్పారు.
నాయుడు కొంచెం డౌన్ చేయవా?
నాకు వచ్చి కట్ చేసుకుంటారు హ్యాండ్స్.
నాయుడు డౌన్ చేయవా?
అప్పుడే మనం మెంటల్ కేర్ హాస్పిటల్ తీసుకెళ్తాము. ఈ పిల్లల్ని ప్రతి నెల మెడిసిన్స్ తీసుకొచ్చి మెంటల్ కేర్ హాస్పిటల్ తీసుకొచ్చి వాడుతున్నాము.
అదే హైలైట్ అవుతుంది, నోట్లోకి వెళ్ళిపోతుంది.
ఏది డాక్టర్ సలహా లేనిదే ఏది జరగదు. అది మాత్రం
ఏంటి సార్
తర్వాత ఇంటికి వెళ్ళిపోతాను అంటున్నారు. అది నా చేతిలో లేదండి. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఇస్తేనే ఆర్డర్స్ నేను పంపించగలను. వాళ్ళ ఆర్డర్స్ ఇవ్వలేదే వీళ్ళు ఇలా చేసినా కూడా నేను కౌన్సిలింగ్ చేయడం తప్ప నేను బలవంతంగా పంపించే అధికారం అయితే నాకు లేదండి.
ఈ జిల్లా పిల్లలు కాదు యాక్చువల్లీ వీళ్ళంతా.
వీళ్ళు వెస్ట్ గోదావరి, కృష్ణ, శ్రీకాకుళం.
కృష్ణా, శ్రీకాకుళం,
తర్వాత హైకోర్టు నుంచి ఒక అమ్మాయి వచ్చింది. అంటే మనకు హైకోర్టు నుంచి ఆర్డర్ రావాలా ఆ అమ్మాయి వెళ్ళిపోవాలంటే. ఆ అమ్మాయి ఎందుకు వచ్చింది? అక్కడ ఇంట్లో పరిస్థితులు బాగాలేదు. మళ్ళీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తాననేది నాకు అనంతపురం.
అనంతపూర్ డిస్ట్రిక్ట్. హైకోర్టు ఆర్డర్ వేసింది ఇక్కడే ఉండాలి అమ్మాయి అని.
మేడం, మీ పేరేంటి?
ఇంకా ఎన్నాళ్ళు ఉండాలండి ఇక్కడ యాక్చువల్గా?
సునీత అండి,
డిజిగ్నేషన్?
18 కంప్లీట్ అయిన వరకు ఉండాలండి.
సూపర్
ఎవరికి ఇంక 18 కంప్లీట్?
అవ్వలేదండి
ఈ సంఘటనలు ఎప్పుడు జరుగుతున్నాయి ఇలాగా?
2 డేస్ నుంచి అవుతున్నాయి. నేను తర్వాత
ఈ 3 సంవత్సరాల నుంచి ఇప్పుడే రావడానికి కారణం?
కారణం ఎక్కువ స్టాండ్ బై అయిపోయారు వాళ్ళు. 1 year 2 years అయిపోతే వెళ్ళిపోతుంటారు పిల్లలు. మా దగ్గరకు వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. ఆ పిల్ల వెళ్ళిపోయింది అనుకోండి, నన్ను ఎప్పుడు పంపుతారు?
అని వాళ్ళలో ఒక చిన్న ఇది వస్తుంది.
నన్ను పంపించేయండి, ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది కదా. అయితే ఆ అమ్మాయి పరిస్థితులు బాగుంది.